గుడ్డ లేదు ఉండడానికి గూడు లేదు కడుపు గుక్కడు గంజి లేదు ఒక్క బిడ్డని చదివించడానికి పోరాడాల్సి వచ్చింది పేదోళ్ళ దగ్గర ఏముంటుంది సార్ వాళ్ళకుండేది ఒక్క ప్రాణమే ఆ ప్రాణం కూడా ఒకడు ఎందుకని భావిస్తే వాళ్ళే చేయమంటారు బై ఎనీ నలుగురు ఇప్పుడు ప్రాణాలతో ఇంకా బతుకున్నారు పది నిమిషాల్లో ఆ పిల్లను ఒక సరైన హాస్పిటల్కి తీసుకెళ్ళుంటే పది నిమిషాల్లో ఆ పిల్లకి సరైన ట్రీట్మెంట్ ఇచ్చుంటే ఆ పిల్ల చనిపోయేది కాదు సార్ పది నిమిషాల్లోగా మీరు వెళ్ళగలిగితే ఆ నలుగురిని తప్పకుండా కాపాడగలరు ఆయన్ని మూడు రోజుల పాటు ఓ ఎనపెట్టెలో పెట్టి సగటు మనిషికి అవసరం అయ్యే ఆక్సిజన్ లెవెల్లో మరీ సగానికన్నా తక్కువగా అందేలా డివైస్ చేశారు సార్ మూడు రోజులుగా ఆయన అయ్యి లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి చనిపోయాడు సార్ డాక్టర్ టర్మ్స్ లో చెప్పాలంటే బాగున్న మనిషికి వెంటిలేటర్ పెట్టి చంపడం లాంటిది సార్ ఓ పది నిమిషాలు ముందుగా వచ్చుంటే ఖచ్చితంగా కాపాడుండదు సార్ ఇప్పుడు నేనేదో నేను కష్టపడి పట్టుకున్నట్టుగా అందరూ చెప్పుకుంటున్నారు నేను అనుకోవడం వల్ల నువ్వు ఇక్కడ లేవు నువ్వు తలుచుకోవడం వల్లే నువ్వు ఇక్కడున్నావు నువ్వే ఓ క్లూ అందించి మాకు దొరికి ఇదంతా దేనికి ఈ కదంతా నాకు చెప్పడానికి నా వల్ల చెడ్డవాళ్ళు చాలా మంది బాధపడ్డారు కానీ మొదటిసారి నా వల్ల ఒక మంచివాడికి బాధ కలిగింది అందుకే నేను ఇలా నలుగురు ముందు బయటపడాల్సి వచ్చింది ఆటో డ్రైవర్ వైఫ్ సూసైడ్ చేసుకోవడమే అంకుల్ పెద్ద ఇష్యూ అయింది సారీ అంకుల్ ప్రస్తుతం టు వరీ మెడికల్ ఎర్రర్ వల్ల ఒకడు హాస్పిటల్లో చనిపోవడం పెద్ద మిస్టేక్ కాదు కానీ అది న్యూస్ అయ్యేంత వరకు వదలడం పెద్ద మిస్టేక్ ఓకే ఆ అడ్డు పిలిచి సెటిల్మెంట్ మాట్లాడు ఆ ఏరియాలో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పడిచే కొంతమంది పిల్లల్ని పోగు చేసి ఫ్రీ హార్ట్ సర్జరీ పథకం అని పెద్దగా ఆర్టికల్ వేయించు ఈ న్యూస్ చూస్తే ఆ న్యూస్ మర్చిపోతారు మన వాళ్ళందరికీ ఉన్న పెద్ద రోగం ఏమిటో తెలుసా మరుపు దట్స్ వై వీఆర్ రన్నింగ్ ద షో సక్సెస్ఫుల్లీ డాలే అంకుల్ నువ్వు హ్యాపీగా ఫారెన్ వెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేయి ఈ బిజినెస్ అవి ఎక్స్క్యూజ్ మీ సార్ వాట్ ఆఫ్ కూల్ డాలింగ్ కుల్ కుల్ ఏంటి సార్ గ్రీన్ టీ కింద సౌండ్ సార్ లాబీలో టీవీ సార్ ఏంటి క్రికెట్ సార్ హైదర్బా డాక్టర్తో ఇంటర్వ్యూ సార్ నేను ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు నా తలకేదో దెబ్బ తగిలి అంతకుముందు జరిగినంత మర్చిపోయాను అతను డాక్టర్ భార్గవ్ ఐదు డాక్టర్ రీసెంట్ గా బాగా ఫేమస్ అయ్యాడు ఇతనికి అవార్డు ఇవ్వడానికి వెళ్ళినప్పుడే మన అర్జున్ డాక్టర్ ఆ మ్యాజిక్ షోలో సో హీస్ అ మ్యాజిషియన్ కానీ అదే సమయంలో అనస్తీషియా ప్రొఫెషనల్ గా హ్యాండిల్ చేసిన విధానాన్ని బట్టి చూస్తే హీ మస్ బి అ టాప్ కాసి అలా అందరికీ నా సమాధానం కొంచెం కోపాన్నే తెప్పిస్తుంది మీ కోపం

పట్టుకోరా కాశీ ఓ సార్ మోహన్ చూడన్నా కాశీ ఈ మొహాన్ని నా జీవితంలో ఎప్పటికీ నేను చూడకూడదు కాళ్ళు చేతులు విరిచి తీసుకురా సరే అన్నా రే అసుత్తివరా ఏదో పురుగు పెంకు పురుగు అయి ఉమ్మి రాసుకో తగ్గిపోద్ది అనా

జీపీఎస్ ఇన్ఫర్మేషన్ దొరికింది అసలు నీకు నాకు చూస్తే ఏమనిపిస్తోంది నువ్వు చెప్పినట్టే రెండే అనుకుందాం ఒకటి ఇక్కడ ఉంది రెండోది ఎక్కడా ఇక్కడ ఉన్నవాడే డాక్టర్ భార్గవ్ అడింటి కరెక్ట్ గా ఉంది మీ ముందున్నది ఎవరన్నదే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి ఓవర్ అక్కడ ఉన్నది మార్గం అయితే ఇక్కడ నా ముందు కూర్చున్నది నా మిషన్ ఇంకా పూర్తి అవ్వలా ఇప్పుడే మొదలైంది లక్స్ మౌ Let's go on, let's get it. <laughs>